నమస్తే మిత్రులారా, నేను అడ్వకేట్ చౌహాన్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అంటే, ఒక వ్యక్తి ఒక క్రిమినల్ కేసులో ఇరుక్కున్నాడు. అతని మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే అతను ఒక న్యాయవాదిని నియమించుకోలేని ఆర్థిక పరిస్థితులు అతనికి లేవు. అంటే చాలా పేదవాడు అతను. ఇప్పుడు అతని కోసం వాదించడానికి ప్ర న్యాయస్థానము ఎవరినైనా ఒక అడ్వకేట్ని నియమించే అవకాశం ఉంటుందా అంటే, మిత్రులారా, మన దేశంలో క్రిమినల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్ అనే ఒక నియమావళి ఉంటుంది. ఈ క్రిమినల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్ అనే నియమావళి ఏం చెప్తుంది అని అంటే, న్యాయస్థానము ఏ రకంగా పనిచేయాలి, ఎప్పుడు పనిచేయాలి, టైమింగ్స్ ఏంటి, ఎలా సమన్లు పంపించాలి, ఇలా రకరకాల నియమ నిబంధనలకు సంబంధించిన అంశాల గురించి వివరణ ఇస్తుంది. అయితే ఇందులోని రూల్ థర్టీ సిక్స్ ప్రకారంగా ఎవరైనా ఒక వ్యక్తి, నేర ఆరోపణ చేయబడినటువంటి వ్యక్తి న్యాయవాదిని నియమించుకోలేని పేదరికంలో ఉన్నప్పుడు న్యాయస్థానమే అతనిని అడిగి ఒక న్యాయవాదిని అతని తరపున కేసు వాదించడానికి నియమిస్తుంది. సో ఈ రూల్ థర్టీ సిక్స్ ఏం చెప్తుంది అని అంటే, డిఫెన్స్ ఎట్ స్టేట్ ఎక్స్పెన్సెస్ అని చెప్తుంది. అంటే ప్రభుత్వ ఖర్చులతో నేరారోపణ చేయబడుతున్న వ్యక్తి రక్షించుకోవడానికి ఒక న్యాయవాదిని నియమించడం అని అర్థం. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.